హాయ్ ఫ్రెండ్స్, మనం మన చిన్నప్పటి నుంచి ఎన్నో స్టోరీస్ విని ఉంటాం. మైథాలజీ, రియల్ ఫిక్షనల్ స్టోరీస్, ఇలా ఎన్నో కథలు మన గ్రాండ్ మదర్స్ చెప్పేవాళ్ళు. ఆ స్టోరీస్ అన్నీ మనం చిన్నప్పుడు వినే ఉంటాం కదా. అయితే మన ఇండియన్ మైథాలజీ స్టోరీస్లో ఉండే క్యారెక్టర్స్ అంటే శివుడు, పార్వతీదేవి, నంది, వీరభద్రుడు, బృహస్పతి, ఇలాంటి కొన్ని క్యారెక్టర్స్ మన ఫిక్షనల్ స్టోరీలో ఉంటే ఎలా ఉంటుంది అనే ఊహతో రాసింది ఈ శివ ట్రయాలజీ. ట్రియాలజీ అంటే అర్థం శివత్రయం అని. ఈ స్టోరీలో మెయిన్ లీడ్ లార్డ్ శివానే. ఈ బుక్ని రాసిన వారు అమిష్ త్రిపాఠి గారు. ఈయన one of the best Indian writer. ఈయనకి మైథలాజికల్ అండ్ హిస్టారికల్ స్టోరీస్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఈయన మెలూహా సిరీస్ని రాశారు. బుక్ని త్రీ పార్ట్స్గా ఆయన రాయడం జరిగింది. First part immortality of Meluha, అంటే తెలుగులో మెలూహా మృత్యుంజయుడు. Second part secret of Nagas, Naga రహస్యం. And the third part oath of Vayuputras, Vayuputra రహస్యం. ఈ మూడు బుక్స్ని శివ ట్రియాలజీ అంటారు. మన ఇండియన్ మైథాలజీ స్టోరీని కొంచెం ఫిక్షనల్గా ఆయన రాయడం జరిగింది. ఈ బుక్ని చదువుతున్నంతసేపు మనం ఒక డీప్ ట్రాన్స్లోకి అయితే వెళ్తాం. మీరు కనుక ఈ బుక్ని చదవాలి అనుకుంటే టెలిగ్రామ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. బుక్ని కొనుక్కోవాలి అనుకుంటే అమెజాన్లో దొరుకుతుంది. అందరికీ చదివే టైం దొరక్కపోవచ్చు. ఈ మెలూహా సిరీస్ని ఒక స్టోరీలాగా వినాలి అనుకుంటే కనుక మెలూహా సిరీస్ని డైలీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ద్వారా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ పేజ్ని ఫాలో అవ్వండి.